హాయ్ గైస్, అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు అండి. మేము ఈరోజు ఉదయాన్నే ఇంట్లో పూజ అంతా అయిపోయిన తర్వాత బాబా వారి గుడికి వెళ్ళినాము. అక్కడ చాలా రద్దీగా ఉన్నారు, జనాలంతా ఎక్కువగా వచ్చిండ్రు గుడికి. మాకు దగ్గరలోనే ఉంది బాబావారి గుడి, అక్కడికి వెళ్ళినాము. ఇది కింద గుడి వచ్చేసి పైన ఉంది చూడండి. కిందనే కొబ్బరికాయ కొట్టేసుకోవాలి, కొబ్బరికాయ కొట్టుకొని పైకి తీసుకుపోవాలి. ఇది దుని దగ్గర ఒక 3 ప్రదక్షిణలు చేసినాము. 3 ప్రదక్షిణలు చేసి తర్వాత పైన గుళ్ళోపలికి వెళ్ళినాము. గుళ్ళో చాలా క్యూ నింది. ఆ క్యూలో నిలబడి స్వామివారిని దర్శనం చేసుకొని తర్వాత బయటకు వచ్చినాము. ఇది మెయిన్ ద్వారము. ఇక్కడి నుంచి లోపలికి వెళ్ళాలి. ఫుల్గా ఉండరు చూడండి జనాలంతా. మా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి మా ఛానల్ని. మీరు ఏ గుడికి వెళ్ళిండ్రో కామెంట్ పెట్టండి. బాబా గుడికి వెళ్ళిండ్రో ఎక్కడికి వెళ్ళిండ్రో, గురు పౌర్ణమి కదా, కామెంట్ పెట్టేసేయండి. చూడండి, బాబా వారి దర్శనం అయిపోయింది. దర్శనం అయిపోయిన తర్వాత కొద్దిసేపు అక్కడే కూర్చున్నాము. కూర్చొని తర్వాత వచ్చేసి కిందికి వచ్చిన తర్వాత అక్కడే భోజనాలు పెడతానంటే తిని వచ్చినాము. ముతుంజన్ స్వీటు నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న దేవునికి ప్రసాదం అని చెప్పేసి ఒక గ్లాస్ బియ్యం పోసుకొని దాన్ని శుభ్రంగా కడిగి నానబెట్టాల్సిన పని లేదండి. 1కి 2 చొప్పున ఎసురు పోసుకొని ఉడికించుకున్న నీళ్ళన్నీ ఇంకిపోయేంత వరకు ఉడికించుకొని తర్వాత చక్కెర యాడ్ చేసుకోవాలి. దాంట్లో ఇలా అన్నం ఉడుకుతుంది. ఉడికిన తర్వాత నేను జీడిపప్పులు వేయించుకొని పక్కన పెట్టేసుకున్న, నెయ్యిలో వేసి వేయించి పక్కన పెట్టేసి ఇలా తర్వాత దాంట్లో హాఫ్ గ్లాస్ చక్కెర పోసుకున్నా నేను. మీరు కావాలంటే స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకా కొంచెం యాడ్ చేసుకోవచ్చు. నేను ఒక గ్లాస్ బియ్యానికి హాఫ్ గ్లాసే పోసుకున్నా చక్కెర. చూడండి, పోసి బాగా కలబెట్టేసుకోవాలి. చక్కెర కరిగితే అదంతా నీరులాగా అవుతుంది కదా, అది ఇంకిపోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత నేను కొంచెము రెడ్ ఫుడ్ కలర్ వేసుకున్నానండి. మీ దగ్గర ఏ కలర్ ఉంటే ఆ కలర్ యాడ్ చేసుకోండి. తర్వాత కొద్దిగా యాలకల పొడి యాడ్ చేసుకున్నా. అంతా నీరంతా ఇంకిపోయిన తర్వాత అదండి రెడ్ ఫుడ్ కలర్ వేసేసి తర్వాత యాలకల పొడి వేసిన తర్వాత వేయించి పెట్టుకున్న జీడిపప్పులు దీంట్లో యాడ్ చేసుకొని అంతా నీరు ఇంకిపోయిన తర్వాత ఆఫ్ చేసేసుకోవడమేనండి. చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి దేవుని ప్రసాదానికి. అందరికీ బై.